మిత్రులు మోస్ట్ డిఫికల్ట్ క్వశ్చన్ అడిగారు, ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ గురించి చెప్పమని. ఒక్కోసారి మనం చూస్తాము, హస్బెండ్ హ్యాండ్సమ్గానే ఉంటాడు, అమ్మాయి కూడా అందంగానే ఉంటుంది, డబ్బులు ఉంటాయి, పొజిషన్ ఉంటుంది, అయినా కూడా ఎందుకు బయటికి వెళ్తారు, వేరే వాళ్ళతో ఎందుకు సంబంధం పెట్టుకుంటారు? యూజువల్గా ఇది ఆల్ ఆఫ్ ఎ సడన్ జరిగేది కాదు, స్లోగా డెవలప్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే అబ్బాయి అమ్మాయిని పట్టించుకోకుండా ఉండడము, పెళ్ళైంది కదా అని పట్టించుకోకుండా ఉండడము, పెళ్ళైంది కదా వీడి హస్బెండ్, పెళ్లి కన్నా ముందు అబ్బాయిలు అమ్మాయిలు చాలా గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉంటారు, చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చుకుంటారు, ఎప్పుడైనా ఓ చిన్న కిస్ ఇచ్చుకుంటారు, చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతుంటారు. ఓ సినిమా చూస్తే కూడా పక్క పక్కన కూర్చొని చేతిలో చేసుకుంటారు. చేతిలో చేసుకున్నంత మాత్రం అక్కడ జరిగేదేం లేదు, కానీ ఆ ఇంటిమెసీ కోసం ఉండేటువంటి ఆత్రము పెళ్ళైన తర్వాత ఎటు పోతుందిలే అని వీడు మధ్యలో పిల్లల్ని ఉంటే పిల్లల్ని కూడా పక్కన మధ్యలో కూర్చోబెట్టుకొని, తల్లి తండ్రి ఈ చివర ఆ చివర ఉండి మధ్యలో ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టుకుంటారు. అప్పుడు కమ్యూనికేషను తగ్గిపోతూ ఉంటుంది. ఎవరికైతే కమ్యూనికేషన్ బాగా ఉంటుందో వాళ్ళకు ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉండదు. అయితే ఇది కేవలం ఫిజికల్ టచ్ అనే కాకుండా మెంటల్ టచ్ కూడా అవసరం. కొంతమంది హస్బెండ్స్ ఫ్రీక్వెంట్గా వైఫ్ని ఇన్సల్ట్ చేస్తుంటారు, నువ్వు ఎందుకు వచ్చావు, మీ తల్లిగారింటికి వెళ్ళిపో, నీకేమి చేత కాదు, నువ్వు ఎందుకు పనికిరావు అని. నాకు తెలిసిన ఒక కపులు, ఆమె లేడీ డాక్టరు, హస్బెండ్ కూడా డాక్టరే. అమ్మాయి అతనేమో ఎంబీబీఎస్, అమ్మాయి ఏమో డీజీఓ. ఆ డీజీఓ తల్లి చేసిన ప్రతి సర్జరీని ఇతను వెక్కిరించేవాడు, నువ్వు సరిగా చేయలేదు, నీకు చేత కాదు, you are a useless fellow. ఇట్లా ఫ్రీక్వెంట్గా అనేసరికి కొద్ది సంవత్సరాల తర్వాత ఆమె అసలు సర్జరీ చేయడమే మానేశారు. దానివల్ల సొసైటీకి ఎంత లాస్. కష్టపడి ఆమె ఎంబీబీఎస్ దాకా చదువుకొని ఎంబీబీఎస్ తర్వాత మళ్ళీ డీజీఓ కూడా చేసి, ఎమోషనల్ కాంటాక్ట్, ఒకళ్ళకొళ్ళు ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళని దగ్గర తీసుకోవడము, వాళ్ళకు కన్సోల్మెంట్ ఇవ్వడము, తర్వాత ఒక బఫరింగ్ యాక్టివిటీ, ఇవి లేనప్పుడు ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్కు ఇష్టపడతారు అబ్బాయిలైనా అమ్మాయిలైనా. నిజానికి అందరు అమ్మాయిలలోనూ జెనిటేలియా ఒకలాగానే ఉంటుంది, అందరు అబ్బాయిలలోనూ జెనిటేలియా ఒకలాగానే ఉంటుంది. ఆ సైజులో లెంత్లతో తేడా పడదు. తేడా ఎక్కడ పడుతుంది అంటే వీళ్ళు సైకలాజికల్గా మాట్లాడే మాటలు, వీళ్ళు వాళ్ళకు ఇచ్చే ఇంపార్టెన్సు, వాళ్ళకి ఇచ్చే వ్యాలిడేషను. ఫర్ ఎగ్జాంపుల్, ఓ అమ్మాయి పొద్దున్న లేచిన నుంచి సాయంకాలం వరకు 2-3 సార్లు జుట్టు మారుస్తుంది, డిజైనర్ జాకెట్ వేసుకుంటారు. అవన్నీ చూసి అప్రిషియేట్ చేయాలి. ఎవరు చేయాలి? హస్బెండే చేయాలి. హస్బెండ్ చేయనప్పుడు వేరే వాళ్ళకు ఛాన్స్ వచ్చి ఎవడైనా మెచ్చుకున్నాడు అనుకోండి, వాళ్ళకి అదొక పాజిటివ్ ఫీలింగ్ డెవలప్ అవుతుంది ఎదుటి వ్యక్తి గురించి. స్లోగా కొద్ది రోజుల తర్వాత అది ఇంటిమెసీ కూడా దారితీయచ్చు. ఒకప్పుడు కమ్యూనికేషన్ ఉండేది కాదు, ఓన్లీ ల్యాండ్లైన్ ఫోన్లు ఉండేవి. అది కూడా కొద్దిమంది రిచ్ పీపుల్ ఇండ్లలో ఉండేవి. ఆ ల్యాండ్లైన్ ఫోన్ చేయాలన్నా కానీ దానికి ఒక ఆఫీస్ ఉండేది, టెలిఫోన్ ఆఫీస్ అని. అక్కడికి వెళ్ళి మనం ఫలానా నెంబర్కు ఫోన్ చేయాలి ఫలానా వాళ్లకు అని చెప్తే, అప్పుడు నెంబర్లు కూడా ఉండేవి కాదు, ఫలానా వాళ్లకు అని చెప్తే వాళ్ళ ఇంటికి ఫోన్ చేసేవాళ్ళు. అలా ఫోన్ చేసినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరో ఫోన్ ఎత్తితే అమ్మాయితో మాట్లాడడానికి ఛాన్స్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు అలా కాదు, వాడికి 2వ తరగతిలోనే వాడికి సెల్ ఫోన్ ఉంటుంది, వాడి క్లాసులు అవన్నీ కూడా ఫోన్లోనే వస్తాయి, వాడి హోంవర్క్ ఫోన్లో వస్తుంది.
సో ఫోన్ అనేది ఒక శరీరంలో ఒక భాగంలాగా అయిపోయింది. సో సెల్ ఫోన్ ఉన్నప్పుడు కమ్యూనికేషన్ ఉంటుంది. అబ్బాయి చూడనప్పుడు, తల్లిదండ్రులు చూడనప్పుడు అమ్మాయి ఫోన్లో మాట్లాడడము, తర్వాత అబ్బాయి కూడా తల్లిదండ్రులు చూడనప్పుడు ఫోన్లో మాట్లాడడం, ఇలా ఫోన్లో కమ్యూనికేషన్ తోటి గ్రాడ్యువల్గా వాళ్ళకు చాటింగ్ ముందు క్యాజువల్గానే ఉంటుంది. తర్వాత తర్వాత కొంచెం ఇంటిమెసీ టాకింగ్ కానీ అట్లాంటివి జరిగేసి ultimately they develop lot of attraction. శృంగారం అనేది చాలా పవర్ఫుల్ అట్రాక్షన్. మనం రూమ్లో వేసి తాళం వేసి పెట్టామనుకోండి, డెఫినెట్గా తాళం బలగొట్టుకొని రూమ్ బలగొట్టుకొని బయటకు వస్తారు. వాళ్ళని అలా వేయకుండా కొంచెం కూర్చోబెట్టి చెప్తే వాళ్ళు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మీరు వినే ఉంటారు లవ్ జహాద్ అని ఇట్లాంటివి ఉన్నాయి. కనుక అమ్మాయిల తల్లిదండ్రులు జాగ్రత్త వహించండి, అమ్మాయిలను ఎడ్యుకేట్ చేయండి. శృంగారం ఒకటే కాదు లైఫ్లో, వాళ్ళు ఎకనామికల్గా తర్వాత సొసైటీలో ఒక మంచి పొజిషన్ కూడా ఎదగాల్సిన టైం అది. సుమారుగా 10-12 తరగతి క్లాసులలో, ఇంటర్మీడియట్ క్లాసులు, డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఆ టైంలోనే ఎక్స్ట్రా మ్యారిటల్, మ్యారిటల్ రకరకాలైనటువంటి ప్రేమలు అవన్నీ వస్తుంటాయి. వాటిని అధిగమిస్తేనే వాళ్ళు లైఫ్లో మంచి పొజిషన్కు పోతారు. కేవలం పొజిషనే కాకుండా ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా చాలా చాలా అవసరం. ముఖ్యంగా అమ్మాయిలకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకపోతే they are ill treated in the society. అత్తవారింట్లో కూడా సంపాదించే కోడలకు ఇచ్చిన రెస్పెక్టు సంపాదన లేని కోడలికి ఇయ్యరు. కనుక ఫైనాన్షియల్ స్టెబిలిటీ నేర్చుకోండి. ఈ మధ్యకాలంలో చాలా చాలా అవకాశాలు వచ్చాయి. పిఎం మోడీ గారు లక్షల కొద్దీ కోట్ల కొద్దీ రూపాయలు కూడా బ్యాంక్ నుంచి లోన్స్ అరేంజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి జస్ట్ సర్టిఫికేటు, తర్వాత ఎంఎస్ఎంఈ సర్టిఫికేటు, ఇవి ఇట్లాంటి ఆధార్ కార్డు ఇవి ఉంటే కూడా సరిపోతుంది. మీరు చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అందరూ కూడా ఫైనాన్షియల్గా స్టెబిలిటీ తెచ్చుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.